వయసు వ్యత్యాసం ఎక్కువగా ఉండే దంపతుల శృంగార జీవితం సజావుగా సాగదు. వయసు ఎక్కువగా ఉన్న వారిలో లైంగిక సామర్థ్యంతో పాటు ఆ ఆసక్తి తగ్గిపోతుంది. ఫలితంగా తన లైఫ్ పార్ట్నర్ను పూర్తిగా సంతృప్తి పరచలేరు. మంచి యవ్వనంలో ఉండేవారిని ఇది నిరాశకు గురిచేస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లోనే వేరొకరితో ఆ సంబంధం పెట్టుకోవాలనే ఆలోచనలు కూడా కొంతమందికి పుట్టుకొస్తాయి. ఫలితంగా దంపతులు పూర్తిగా విడిపోయే ప్రమాదాలుంటాయి. సాధారణ వయసున్న దంపతులతో పోల్చితే ఏజ్ గ్యాప్ ఎక్కువగా ఉన్న భార్యాభర్తల వైవాహిక జీవితంలో ఎక్కువగా అసంతృప్తి చోటు చేసుకుంటున్నట్టు పలు సర్వేల ద్వారా బయటపడింది. భార్య కంటే భర్త వయసు ఎక్కువగా ఉంటే వారు బాధ్యతగా వ్యవహరిస్తారని ఎక్కువ మంది భావిస్తుంటారు. దంపతుల మధ్య ఏజ్ గ్యాప్ ఇరవై ఏళ్లు కంటే ఎక్కువగా ఉంటే వాళ్ళిద్దరూ కొద్ది రోజుల్లోనే విడిపోయే ప్రమాదం ఉందని పలు అధ్యయనాల్లో తేలింది. భార్యాభర్తల మధ్య వయసు వ్యత్యాసం మూడు ఏళ్లకు అటు ఇటుగా ఉంటే గొడవలు జరిగే అవకాశం తక్కువట. ఇద్దరి ఆలోచనా ధోరణులు ఒకేలా ఉంటే అవకాశం ఎక్కువట. భార్య కంటే భర్త వయసు ఇరవై సంవత్సరాలు ఎక్కువగా ఉంటే అనేక విషయాల్లో అతనికి ఉండే స్పష్టత ఆమెలో ఉండదు. ఫలితంగా పొరపచ్చాలు దొర్లుతుంటాయి. వయసు వ్యత్యాసం ఎక్కువగా ఉంటే భార్యాభర్తల మధ్య నూటికి నూరు శాతం గొడవలు వస్తాయని చెప్పలేం. జనరేషన్ వేరైనా సరే కొందరిలో ఆలోచన ధోరణి ఒకేలా ఉంటుంది. ఇటువంటి వ్యక్తులు పెళ్లి చేసుకున్నా సరే కలకాలం కలిసే ఉండగలరు. అలాగే అవతల వ్యక్తి పట్ల లవ్, కేర్ ఉంటే వయసుతో పని లేకుండా సంతోషంగా జీవనాన్ని సాగించగలరు. స్పష్టమైన అవగాహన కలిగి ఉండి ఒకరితో ఒకరు ప్రేమగా మెలగగలిగితే జీవితాన్ని ఆనందంగానే గడపవచ్చు.